గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి వాదనలు అయితే జరిగినాయండి. దీనికి సంబంధించినటువంటి ఈ వీడియోలో మొత్తం అసలు ఏం వాదనలు జరిగినాయి, అటు పిటిషనర్ తరపున వాదనలు, అదేవిధంగా TGPSC సంబంధించినటువంటి వాదనలు ఏ విధంగా జరిగినాయి, సో మొత్తం ఇక్కడ చెప్పుకుందాం. సో పిటిషనర్ తరపు నుంచి ప్రిలిమ్స్ మెయిన్స్కి డిఫరెంట్ హాల్ టికెట్లు ఇవ్వడము వెనక అంతర్యం ఏమిటి అనేసి పిటిషనర్ తరపున లాయర్ వాదించడం జరిగింది. యూపీఎస్సీ ఇతర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఇలాంటి ఎప్పుడు జరగలేదు. ఇలా హాల్ టికెట్ నెంబర్ మార్చి ఇస్తామని నోటిఫికేషన్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు అన్నారు జడ్జ్. ఒకే రకమైన హాల్ టికెట్ నెంబర్ ఇస్తామని నోటిఫికేషన్లు చెప్పారా అనేసి చెప్పారు పిటిషనర్. ఒకే రకమైన హాల్ టికెట్ నెంబర్లు ఇస్తామని ఇవ్వమని ఏ విషయం నోటిఫికేషన్లో చెప్పలేదు. గతంలో ప్రిలిమ్స్లో బయోమెట్రిక్ పాటించలేదని కోర్టు పరీక్ష రద్దు చేసింది. బయోమెట్రిక్ చేసిన ప్రిలిమ్స్ హాల్ టికెట్ నెంబర్కు మెయిన్స్లో ఎందుకు మార్చారు? గ్రూప్ 4 లాంటి పరీక్షల్లో నియామక ప్రక్రియలు పూర్తి చేసే వరకు హాల్ టికెట్ నెంబర్ ఆధారంగానే చేస్తారు. అలాంటి గ్రూప్ 1 క్యాడర్ నియామకాలు ఎందుకు హాల్ టికెట్ నెంబరు మార్పులు చేశారని చెప్పడం జరిగింది. సో బలమైన ఇక వాదనలు పిటిషన్ అని చెప్పడం జరిగింది. సో TGPSC విడుదల చేసినటువంటి వెబ్ నోట్ ప్రకారం మెయిన్స్ రాసిన అభ్యర్థులు GRL అభ్యర్థుల సంఖ్యలో 10 మంది ఎందుకు పెరిగారు అనేసి ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో చాలా ఎక్సలెంట్గా మాట్లాడారు మేడం గారు. విషయం ఏంటిదంటే ఏదైతే హాల్ టికెట్ నెంబరు రెండు ఉన్నాయి కదా, సో ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఎందుకు ఇచ్చారనేసి అడిగితే జడ్జి గారు ఒకే నెంబర్ ఇస్తారనేసి వాళ్ళు వెబ్సైట్లో ఎక్కడ పొందుపరిచారంటే లేదు, కాకపోతే ఏంటిదంటే మరి గ్రూప్ 4 మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి ప్రిలిమినరీ స్టేజ్లో కూడా బయోమెట్రిక్ తీసుకోలేదనే కారణంతోనే గ్రూప్ 1 రద్దు చేశారు. అలాంటిది ప్రిలిమినరీ స్టేజ్లో తీసుకున్నటువంటి ఈ యొక్క బయోమెట్రిక్ తీసుకున్నటువంటి హాల్ టికెట్ను రెండవసారి ఎందుకు మార్చారని చెప్పడం చాలా ఎక్సలెంట్ చెప్పారండి. సెంటర్ కోడ్ 18 అండ్ 19 నుండి మాత్రమే ఎక్కువ మంది ఎలా సెలెక్ట్ అయ్యారు, టాలెంట్ అభ్యర్థులు అందరికీ ఒకే సెంటర్లో TGPSC ఎలా అరేంజ్ చేయగలిగిందని చెప్పడం జరిగింది. సో మెయిన్స్ పరీక్షకు ముందు రాచకొండ సైబరాబాద్ కమిషనర్ పరిధిలో ఉన్న సెంటర్లు మార్చి రంగారెడ్డి మేడ్చల్ కమిషనరేట్కు ఎందుకు మార్చారు, సైబరాబాద్ రాచకొండ పరిధిలో ఎందుకు ఒక్క సెంటర్ కూడా లేకుండా చేశారు అనేసి ప్రశ్నించడం జరిగింది. సో నెక్స్ట్ TGPSCకి ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ ప్రకారం మెయిన్స్ పేపర్ ఎవాల్యుయేట్ ఎఫిషియెంటీ ప్రభుత్వ అసిస్టెంట్ ప్రొఫెసర్ స్థాయి వాళ్ళతో మాత్రమే చేయించాము అనేసి చెప్పారు. మరి ఒక ప్రైవేట్ కోచింగ్ సెంటర్కి చెందిన ఖయ్యూమ్ అనే వ్యక్తి మెయిన్స్ పేపర్ ఎవాల్యుయేట్ ఎలా ఎలా పాల్గొన్నాడు అనేసి చెప్పడం ఖయ్యూమ్. నెక్స్ట్ ఉర్దూ మీడియం అభ్యర్థులు 9 మంది మెయిన్స్ రాశారు అని వెబ్ నోట్లో TGPSC చెప్తే, నిన్న ప్రెస్ మీట్లో 10 మంది ఉర్దూ అభ్యర్థుల్లో ఒక్కరు సెలెక్ట్ అయ్యారనేసి అని చెప్పింది. మరి 1 నుండి 10 నెంబర్లు కూడా లెక్క పెట్టలేని స్థితిలో TGPSC ఉందనేసి చెప్పడం జరిగింది. చాలా ఎక్సలెంట్ చెప్పారండి. మెయిన్స్లో ఒక వ్యక్తి పేరు నేను ఇక్కడే తీసుకోవడం లేదు, 280 పైగా మార్కులు వస్తే రికౌంటింగ్ తర్వాత తనకు 60 మార్కులు ఎలా తగ్గాయి? సో వాళ్ళకు తగ్గాయంట మార్క్స్ రికౌంటింగ్ తర్వాత. నెక్స్ట్ ఇంకా చూడండి, ఇంటర్వ్యూ లేదు కాబట్టి నెక్స్ట్ డైరెక్షన్ సెలెక్షన్ ఉంది కాబట్టి ప్రాసెస్ మీద స్టే ఇవ్వండి ఫైనల్ తీర్పు వరకు అనేసి చెప్పడం జరిగింది. TGPSC తరఫున రికౌంటింగ్ తర్వాత మార్కులు తగ్గాయని చెప్పే వ్యక్తి ఎందుకు పిటిషనర్గా కోర్టుకు రాలేదు? తనకి ఎటువంటి మార్కులు తగ్గలేదు, ఫర్గెట్ మార్క్స్తో పిటిషన్ వేసినందుకు కోర్టుకు తప్పుదోవ పట్టిస్తున్నారనేసి, వందలాది నిరుద్యోగుల మంది భవిష్యత్తుని అడ్డుకుంటుందనేసి కోర్టు చర్యలు తీసుకోవాలనేసి కోరుకుంటున్నామనేసి TGPSC ఇక్కడ అభ్యర్థి TGPSC తరపు నుంచి వాదించడం జరిగిందండి. అయితే మేము రేపు అన్నిటికీ సమాధానం ఇస్తాము అని చెప్పడం జరిగింది. ఇప్పటికీ కొన్ని పిటిషన్లు కొనసాగుతున్నాయి. ఆల్రెడీ మేము కౌంటర్ ఇచ్చాము, ఇంకా కూడా ఇస్తాము. ఇలా తప్పుడు అభిప్రాయాలతో కోర్టు సమయం వృధా చేస్తున్నాము. సో పిటిషనర్లలో 20 మందిలో 19 మంది ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నారు. వీళ్ళు నిరుద్యోగ భవిష్యత్తుని వీళ్ళు అడ్డుకుంటున్నారనేసి ఇక్కడ TGPSC తరపున వాదన. నెక్స్ట్ జడ్జికల్గా చేసి రేపు 2:15 PMకి TGPSC సమాధానం విన్న తర్వాత మేము నిర్ణయం తీసుకుంటాం. ప్రతిసారి నోటిఫికేషన్లు వచ్చినప్పుడు ప్రశ్నించరు, పరీక్ష రాసే ముందు మారింది ప్రశ్నించారు, ఫైనల్లో సెలెక్ట్ కాకుండే కోర్టుకు వస్తారు, అది అలవాటుగా మారింది. ఈ వ్యాఖ్యల అభ్యర్థులు సీరియస్గా తీసుకోవాలి. రేపు 2:15 అంటే TGPSC సమాధానం విన్న తర్వాత మేము నిర్ణయం తీసుకుంటామనేసి చెప్పడం జరిగిందండి. మరి రేపు బట్టి దీని యొక్క నిర్ణయం ఉంటుంది. రచనారెడ్డి గారు పిటిషన్ తరపున వాదనలను చాలా బలంగా దాదాపు 2 గంటలు వాదించారు. ఇక్కడ నేను అన్ని విషయాలు చెప్పలేదు, జడ్జి మీరు గ్రూప్ 1 రాశారా అని రచనారెడ్డిని అడిగారు. దానికి రచనారెడ్డి నేను రాద్దామనుకున్నా కానీ TGPSC యొక్క నిబద్ధత చూసి భయపడి రాయలేదని సమాధానం చెప్పింది. సో చూడండి ఇక్కడ ఎటువంటి బలమైన వాదనలు అటు TGPSC నుంచి అయినా సరే, ఇటు పిటిషనర్ తరపు నుంచి సరే, ఇటు జడ్జి గారు అయినా సరే క్వశ్చన్లో దీనికి సంబంధించినటువంటి ఆ వే ఆఫ్ చూడండి సార్, ఈ కేసు ఎంత వరకు డెప్త్ వెళ్తుందో. సో మనకు రేపు 2:15 కల్లా ఈ యొక్క కేసు యొక్క పూర్తి స్థాయి మనకు తెలియబోతుంది. మరి కేసును ఎంతవరకు తీసుకెళ్తున్నారో, ఏమవుతుందో నెక్స్ట్ ప్రాసెస్ అనేది రేపు 2:15 కల్లా మనకు తెలుస్తుందండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.